హాయ్ అండి, హలో అందరికీ. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి ప్రసాదం అండి. దీన్ని పక్కా కొలతలతో గుడిలో ప్రసాదం టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని పావు కప్పు పెసరపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ముప్పావు కప్పు బియ్యం వేసుకుని వేయించుకున్న పావు కప్పు పెసరపప్పు 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇప్పుడు ముప్పావు కప్పు బియ్యము పావు కప్పు ఒక కప్పు అయ్యాయి కదా. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని పప్పుని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని ముప్పావు కప్పు పంచదార, అరకప్పు బెల్లం తురుము వేసుకుని పావు కప్పు నీళ్లు కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపు పక్క బర్నర్ మీద ఒక తడకా పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని నెయ్యి వేడైన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత గుప్పెడు జీడిపప్పు అలాగే బాదం పలుకులు కూడా వేసుకుని ఇలా దోరగా వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకుని. చూడండి, బెల్లం ఇలా కరిగింది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా జిగురు పాకం వస్తే సరిపోతుంది. దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉడికించుకున్న రైస్ని ఒకసారి కలుపుకుని మనం పాకం పట్టుకున్న బెల్లాన్ని ఇందులో ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. దుమ్ము ఏదైనా ఉంటే తొలగిపోతుందన్నమాట. ఇలా వడకెట్టుకుని వేసుకుని ఒకసారి అన్నం రైస్కి అంతా బెల్లం పాకం పట్టేలాగా కలుపుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని, నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి. ఒకసారి కలుపుకుని దంచుకున్న ఇలాచీ పొడి వేసుకుని అలాగే వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న పలుకు పచ్చకర్పూరం పొడి కూడా వేసుకుని అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని దేవుడి దగ్గరికి ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి నేను. చాలా రుచిగా ఉంటుందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. గుడిలో అచ్చంగా గుడిలో పెట్టే ప్రసాదంలా చాలా రుచిగా వస్తుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే అమ్మవారి దగ్గర ఇలా సమర్పించుకున్నానండి. అలాగే వడపప్పు, పానకము, చక్కెర పొంగలి నైవేద్యం పెట్టి దీపం ధూపం పుష్పం పత్రం దీపం ధూపం నైవేద్యం పెట్టుకుని అమ్మవారికి ఇలా సమర్పించుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.